Hello friends, welcome back to our channel. నేను మీ ప్రసన్న. బిగ్బాస్ 8 అప్డేషన్స్ ఏందో చూద్దామా? ఫస్ట్ బిగ్బాస్ అయితే రింగ్ గేమ్ అనేది కండక్ట్ చేస్తారనమాట. నైనికి, యష్మికి వాళ్ళ వాళ్ళ టీమ్స్ తోటి అయితే ఆడతారు. అండ్ ఈ గేమ్లో విన్ అయ్యేది నైనిక అయితే విన్ అవుతుంది ఈ రింగ్ గేమ్లో అయితే. సంచాలకుడిగా నిఖిల్ వ్యవహరిస్తాడు ఈ గేమ్కి. అండ్ తర్వాత మార్నింగ్ అనమాట can game అనేది కండక్ట్ చేస్తారు. దాంట్లో కూడా యష్మి, నైనిక పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళకి కండక్ట్ చేసిన 2 గేమ్స్లో ఒకసారేమో నైనిక విన్ అవుతుంది, ఒకసారేమో యష్మి విన్ అవుతుంది. కాబట్టి టైఅప్ అవుతుంది అనమాట. మళ్ళీ ఈ గేమ్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది లాస్ట్ గేమ్. ఈ గేమ్లో యష్మి టీం వాళ్ళు కొన్ని ఫౌల్స్ అయితే చేస్తారు. బట్ ఆల్సో వాళ్ళనే విన్నర్గా ప్రకటిస్తారనమాట. Because ఎందుకంటే ఇటుకలు అనేవి వాళ్ళే ఎక్కువ ఉన్నాయి, 4 బిగ్స్ అనేవి వాళ్ళే ఉన్నాయి కాబట్టి వాళ్ళనే విన్ చేస్తారు. ఇంకా యష్మి అయితే విన్ అయిపోతుంది ఈ గేమ్లో. అండ్ బిగ్బాస్ ఏదైతే చెప్తారంటే యష్మి విన్ అవ్వడం కారణంగా నైనిక టీం అయితే ఓడిపోతుంది కాబట్టి వీళ్ళందరూ వర్క్ చేస్తారు. అంటే యష్మి వాళ్ళకి ఏ వర్క్స్ అనేది ఉండదు, కిచెన్ వర్క్ అదంతా సెలెక్ట్ చేసుకోవాలి మీ వర్క్స్ మీరు అని చెప్పేసి కన్ఫెక్షన్ రూమ్లోకి పిలుస్తారనమాట. పిలిచినప్పుడు యష్మికాకి ఛాన్స్ ఇస్తారు. ఆ ఛాన్స్ యష్మికాకే ఉంది. అయితే తను సెలెక్ట్ చేసుకుంది కుకింగ్ టీం అయితే వాళ్ళు లేరు. నైనికా టీం వాళ్ళందరూ కుకింగ్ టీంలో ఉంటారనమాట. అండ్ నైనిక, నిఖిల్ వీళ్ళిద్దరూ ఓడిపోయినట్టే కాబట్టి ఈ టీమ్స్లో హయ్యర్లో ఉంది యష్మి కాబట్టి వీళ్ళకనేది ఒక రూమ్ అనేది ఇచ్చేస్తారు. డ్రాగన్ రూమ్ అంట అది. డ్రాగన్ రూమ్ అయితే dragon fly room. Dragon fly room అనేది యష్మి వాళ్ళకనమాట. Zebra room and peacock room అనేది నైని, నిఖిల్ వాళ్ళు వాడుకోవచ్చు ఆ రూమ్. అండ్ ప్రేరణ ఒక పని చేస్తుంది ఏంటి అంటే బాటిల్ అనేది యాక్చువల్లీ వాళ్ళకి కూల్ డ్రింక్స్ అవన్నీ ఇచ్చారు, గెలిచారు కాబట్టి బిగ్బాస్ అదంతా వాళ్ళకి ఇచ్చారు. అయితే కూల్ డ్రింక్స్ అదంతా పోసుకొని ఆ బాటిల్ డస్ట్బిన్లో వేసేసింది. వేసి మళ్ళీ వాళ్ళు తీయాలి అని చెప్పేసి వాళ్ళే పడేయాలి, నేను ఎందుకు పడేయాలి అనే ఇంటెన్షన్ తోటి మళ్ళీ డస్ట్బిన్లోకి వెళ్ళి ఆ బాటిల్ తీసి టేబుల్ మీద పెట్టింది. అది సీత చూసి చాలా ఫీల్ అయింది. ఆ ప్లేస్లో ఎవరున్నా ఫీల్ అవుతారు కదండి, అంటే జస్ట్ మేము తాగుతాము తింటాము, బట్ అవి మేము తీయము, మేము కడగము అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అయితే ఆ విషయంలో ఫైట్ అయితే జరుగుతుంది. సీతకి సీత అండ్ విష్ణుప్రియ వాళ్ళైతే మాట్లాడుకుంటారు. ఇలా ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, మనమే పని చేయాలి అని చెప్పేసి. అంబ్రెల్లాస్ కూడా యూస్ చేసి ప్రేరణ ఇలా పడేయడము గార్డెన్ ఏరియాలో ఇలా అయితే ప్రేరణ చేసింది. చాలా బ్యాడ్గా అనిపించింది కొద్దిగా చూడ్డానికి కూడా. వాళ్ళు తాగేది వాళ్ళు తినేది కూడా వాళ్ళు తీయము అంటే కరెక్ట్ అయితే కాదు కదా. అయితే ఆ టైంలో అబ్బాయి వచ్చారు. అంటే వాళ్ళు డిన్నర్ టైంలో అనమాట. డిన్నర్ అదంతా చేస్తూ ఉంటారు. అబ్బాయి వచ్చి నేను ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటాను అని అంటారనమాట. సీత ఏం టాపిక్ ఎత్తదు అప్పుడు, సైలెంట్గానే ఉంటుంది. బాండి ప్యాన్ అదంతా ఇక్కడ అని చెప్పేసి అడిగితే చెప్తుంది. అయితే వేసుకుంటారు. వేసుకున్న వాళ్ళు కానీ కడిగి పెట్టరంట. ఆమ్లెట్ అయితే వేసుకుంటారు, బట్ అది వేసుకుంది అదంతా కడిగి పెట్టరంట. అయితే సీత ఇంకా హై అయిపోతుంది, మీరు ఇలా చేస్తున్నారు, జ్యూసెస్ విషయంలో ఇలా చేశారు, అంబ్రెల్లాస్ పడేస్తున్నారు. అండ్ మీ వాళ్ళైతే ఫుడ్ తింటారు బట్ ప్లేట్ తీయరు. వాటర్ కావాలంటే వాటర్లో గ్లాస్ తాగుతారు, బట్ ఆ గ్లాస్ తీసి పక్కన పెట్టరు. బనానాస్ తింటారు, ఏదైతే తొక్కుంటుందో అది పెట్టరంట, పడేయరంట. అలా అయితే వాళ్ళు మాట్లాడడం జరిగింది ఆ టైంలో. అండ్ దిమాక్ లేదు, నీ కింద నేను పని చేయట్లేదు అని చెప్పేసి అబ్బాయి అయితే వర్డ్స్ అయితే లూజ్ అయిపోతాడు. ఇక్కడ అసలు అబ్బాయి ఎందుకంత వర్డ్స్ లూజ్ అవ్వాల్సి వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. తను ఏం చెప్పింది, మీరు తిన్నది మీరు వాష్ చేసుకోండి అని చెప్పింది సీత. దానికి అబ్బాయి పెద్ద గొడవ చేస్తాడు. నేను చెయ్యను, కిచెన్ టీం నాది కాదు అని అంటారు. కిచెన్ టీం తనని కానప్పుడు కుకింగ్లో కూడా తనకి సంబంధం ఉండదు కదా. కాదంట. తను అయితే తనకి నచ్చిన టైంలో తను నచ్చింది చేసుకొని తింటాడంట. బట్ కిచెన్ టీం నాకు సంబంధం కాదు, నేను అది వాష్ చేయను, నేను చెయ్యను, నేను వేసుకుంటాను, తినేస్తాను, పక్కన పడేస్తాను అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. అంటే ఇదే అనమాట. ఇలా అయితే ఫైట్ అదంతా జరుగుతుంది. అండ్ మీకు నచ్చిన కంటెస్టెంట్స్ నామినేషన్స్లో ఉండుంటారు. ఎవరైతే నామినేషన్స్లో ఉంటారో మీకు లిస్ట్ తెలిసి ఉంటుంది. ఈ పాటికి నేను ఆల్రెడీ వేరే వీడియోలో పెట్టాను, చూడండి. మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి ఓట్ చేయండి, గెలిపించుకోండి. And this is the video. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.